అమృత్ భారత్ పథకంలో భాగంగా అయితే దేశంలోని చాలా రైల్వే స్టేషన్లను అయితే ఆధునీకరిస్తున్నారు. ఇందులో భాగంగానే తెలంగాణకు సంబంధించి అయితే మరో 3 స్టేషన్లు అందుబాటులోకి రానున్నాయి. అంటే ఆధునీకరించిన రైల్వే స్టేషన్లు ఇందులో బేగంపేట రైల్వే స్టేషన్, అలాగే వరంగల్, కరీంనగర్ సంబంధించి కూడా 3 రైల్వే స్టేషన్లు అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మే 22న అయితే ప్రారంభించున్నారు. ఇందుకు సంబంధించి పూర్తి సమాచారం మనతో పంచుకునేందుకైతే సిపిఆర్ఓ, సౌత్ సెంట్రల్ సిపిఆర్ఓ శ్రీధర్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరో వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
చెప్పండి సార్, అంటే ఈ రెనోవేషన్ సంబంధించి కూడా తెలంగాణ సంబంధించి 3 స్టేషన్లు ఉన్నాయన్నారు. సో ఎట్లా చేస్తున్నారు రెనోవేషన్, అంటే ఎలాంటి సౌకర్యాలు?
ముఖ్యంగా మీరు గమనిస్తే బేగంపేట రైల్వే స్టేషన్ ఇప్పుడు ఏదైతే మనం ఉన్నామో ఇది పూర్తి స్థాయిలో డెవలప్ అయ్యి రీడెవలప్ అయ్యి అందుబాటులోకి రానుంది. ఇది అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ కింద డెవలప్ చేయడం జరిగింది. ఈ అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ 2 సంవత్సరాల క్రితం Government of India, Indian Railways తీసుకొచ్చాయి ఈ పాలసీని. దీని కింద దాదాపు అంటే రైల్వే స్టేషన్స్ అన్నీ కూడా దాదాపు 100 సంవత్సరాలకు పైబడి అంతకు పైమించి కూడా రైల్వే స్టేషన్స్ ఉన్నాయి. ఇప్పుడున్న ప్యాసింజర్ రిక్వైర్మెంట్కి సూటబుల్గా లేదు. అలాగే రాబోయే 30-40 సంవత్సరాలు, 50 సంవత్సరాల రిక్వైర్మెంట్ని కూడా దృష్టిలో పెట్టుకొని డెవలప్ చేయాల్సిన ఆవశ్యకత ఉంది. వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ రైల్వే స్టేషన్స్ని దాదాపు ఇండియన్ రైల్వేస్లో 1335కు పైగా రైల్వే స్టేషన్స్ని 1,00,000 కోట్ల బడ్జెట్తో ఐడెంటిఫై చేసి డెవలప్ చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే తెలంగాణలో 40 రైల్వే స్టేషన్లు దాదాపు 2750 కోట్లతో డెవలప్ చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగానే ఇప్పుడు 3 రైల్వే స్టేషన్స్ మొట్టమొదటిసారిగా అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ కింద పూర్తిగా డెవలప్ అయ్యి అందుబాటులోకి రానున్నాయి. మే 22వ తారీఖున 103 అమృత్ భారత్ రైల్వే స్టేషన్స్ని ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు వర్చువల్గా ఇనాగరేట్ చేయబోతా ఉన్నారు. అందులో బేగంపేట రైల్వే స్టేషన్ కూడా ఒకటి. ముఖ్యంగా బేగంపేట రైల్వే స్టేషన్ 26.55 కోట్లతో డెవలప్ చేయడం జరిగింది. దీంట్లో మనం సర్క్యులేటింగ్ ఏరియాని పూర్తి స్థాయిలో డెవలప్ చేయడము, ల్యాండ్స్కేపింగ్ చేయడము, పార్కింగ్ వ్యవస్థను కూడా డెవలప్ చేయడం జరిగింది. అంతేకాకుండా అత్యద్భుతమైన ఫసాడ్ పోర్టికోని కూడా ఇంప్రూవ్ చేశాము. అంతేకాకుండా స్టేషన్లో ముఖ్యంగా దివ్యాంగ్ ఫ్రెండ్లీగా మలచడం జరిగింది. వారి గురించి స్టేషన్లో బుకింగ్ కౌంటర్సే కావచ్చు, ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కానీ ప్లాట్ఫామ్స్ చేరుకునేందుకు కూడా ర్యాంపులు వేయడం జరిగింది. 2 లిఫ్ట్స్ వచ్చాయి, 4 ఎస్కలేటర్స్ కూడా డెవలప్ చేశాము. టాయిలెట్స్ కావచ్చు, వెయిటింగ్ హాల్స్ కావచ్చు, బుకింగ్ కౌంటర్స్ కూడా ఇవన్నీ కూడా మోడర్న్ హంగులతో యూజర్కి ఫ్రెండ్లీగా ఉండేందుకు మలిచాము.
సో హైదరాబాద్ సంబంధించి బేగంపేట అయితే అందుబాటులోకి రానుంది. ఇంకా నెక్స్ట్ ఏ స్టేషన్స్ ఉన్నాయి ఈ పథకంలో భాగంగా?
జంట నగరాల్లో దాదాపు 14 రైల్వే స్టేషన్స్ ఈ స్కీమ్ కింద 2000 కోట్ల బడ్జెట్తో డెవలప్ చేయడం జరిగింది. అందులో మొట్టమొదటిసారిగా బేగంపేట అందుబాటులోకి వస్తుంది. ఇదే కాకుండా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ 720 కోట్లతో డెవలప్ అవుతూ ఉంది. దాదాపు 50% పనులు పూర్తయ్యాయి. మరొక సంవత్సరం వ్యవధిలో సికింద్రాబాద్ కూడా అందుబాటులోకి వస్తుంది. ఇదే కాకుండా మనకి మల్కాజ్గిరి, హైటెక్ సిటీ, ఉప్పుగూడ ఈ స్టేషన్స్ కూడా రాబోయే 3 నెలల 4 నెలల వ్యవధి కాలంలో అందుబాటులోకి రాకున్నాయి. అవే కాకుండా మిగతా జంట నగరాల్లో ఉన్న మిగతా దాదాపు 10 రైల్వే స్టేషన్స్ కూడా డిఫరెంట్ స్టేజెస్ ఆఫ్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. దాదాపు సంవత్సరం కాలం వ్యవధిలో అవి కూడా అందుబాటులోకి రానున్నాయి.
సో మనం చూసుకున్నట్లయితే చెర్లపల్లి రైల్వే టెర్మినల్ అందుబాటులోకి వచ్చింది. సో అక్కడి నుంచి చాలా ట్రైన్స్ నడుస్తున్నాయి. సికింద్రాబాద్ రెనోవేషన్లో భాగంగా చాలా సికింద్రాబాద్ వచ్చే ట్రైన్స్ చెర్లపల్లి మళ్లించారు. సో ప్రయాణికులు ఏమంటున్నారంటే అక్కడికి వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంటుంది, రోడ్లు చిన్నగా ఉంటాయంట. అంటే దాని గురించి ఏమైనా మీకు తెలియదు?
అదే ముఖ్యంగా మనం అంటే చెర్లపల్లి రైల్వే స్టేషన్ అంటే అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ కింద కాకుండా వేరేగా అంటే యాజ్ ఎ టెర్మినల్ అక్కడ మిగతా అంటే కోచింగ్ ఫెసిలిటీస్ కావచ్చు, మెయింటెనెన్స్ ఫెసిలిటీస్, ఆర్ఓఎస్ షెడ్ ఇలా అన్నీ కూడా తీసుకురావడం జరిగింది. అది స్టేషన్ అందుబాటులోకి వచ్చింది. ముఖ్యంగా చెర్లపల్లి విషయానికి వస్తే మనకి జంట నగరాల్లో సికింద్రాబాద్, హైదరాబాద్, కాచిగూడ ఇవి మూడే దాదాపు అంటే ఎన్నో దశాబ్దాల కాలంగా ప్రజలకి అందుబాటులో ఉన్నాయి. ఈ 3 స్టేషన్స్ కూడా అంటే అక్కడ స్పేస్ కన్స్ట్రెంట్స్ కావచ్చు, ఇప్పుడున్న రిక్వైర్మెంట్, రాబోయే ఫ్యూచర్ రిక్వైర్మెంట్ని గమనిస్తే అది సరిపోదు. అంటే కంజెషన్ పెరుగుతుంది, ట్రైన్స్ డిలే అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి, ప్యాసింజర్స్ కూడా ఇబ్బందిగా ఉంటుంది. అందు గురించి ఒక 4వ టెర్మినల్ని డెవలప్ చేయాల్సిన ఆవశ్యకత వచ్చింది. అందుకే మనకు సూటబుల్గా ఉంటుందని ఈస్ట్ వైపు సిటీలో ఓఆర్ఆర్కి దగ్గరగా చాలా రెసిడెన్షియల్ ఏరియాస్కి మధ్యలో దీన్ని చెర్లపల్లిని డెవలప్ చేయడం జరిగింది. ముఖ్యంగా మీరు చెర్లపల్లి విషయానికి వస్తే అది ఇప్పుడే అందుబాటులోకి వచ్చింది. దానికి సంబంధించిన అంటే అప్రోచ్కి సంబంధించిన విషయాలు లేదంటే అంటే ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన విషయాలు కొద్దిమేర ఉన్నా కూడా South Central Railway తరఫున కూడా చెర్లపల్లి రైల్వే స్టేషన్లో రైల్వే బౌండరీ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు కూడా పూర్తి స్థాయిలో మేము డెవలప్ చేయడం జరిగింది. అలాగే చాలా స్టేషన్స్ని ఇప్పుడు మలిచాము. అంటే సికింద్రాబాద్ వైపు నుంచి కావచ్చు, లింగంపేట కావచ్చు, ఇటు ఫలక్నుమా, కాచిగూడ వైపు నుంచి కూడా వచ్చేవాళ్ళు చాలా ట్రైన్స్ కూడా హాల్ట్ ఇచ్చాము. సో ఆ ట్రైన్స్ను కూడా మనం యూజ్ చేసుకొని అప్రోచ్ అవ్వచ్చు. అలాగే ఒక జంటగా ఎంఎంటీఎస్ ట్రైన్ కూడా ఉంది. మిగతా సబర్బన్ ట్రైన్స్ను కూడా ఇంప్రూవ్ చేసే ఆలోచనలో ఉన్నాం, దానికి కూడా ప్లాన్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా మనకి ఆర్టీసీ యాజమాన్యంతో కూడా రెగ్యులర్గా టచ్లో ఉండి వారు కూడా పాజిటివ్గా స్పందించడం వల్ల ఇప్పుడు మనకు సికింద్రాబాద్ వైపు నుంచి అంటే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్, ఆ బ్లూ సీ కెఫే అటువైపు నుంచి కూడా దాదాపు ప్రతి 10 నిమిషాలకు ఒక బస్సు అవైలబుల్ ఉంది. ఈ బస్సెస్ కూడా మనకు చెంగిచెర్ల వైపు నుంచి, ఉప్పల్ వైపు నుంచి, హబ్సిగూడ వైపు నుంచి కూడా అవైలబుల్ ఉన్నాయి. అంతేకాకుండా మనకి తార్నాక, హబ్సిగూడ, ఉప్పల్ ఇక్కడ మెట్రో కూడా అవైలబుల్ ఉంది. సో మెట్రో ద్వారా కూడా అంటే త్రూ అవుట్ సిటీ కనెక్టివిటీ ఎక్కడైతుందో అక్కడ నుంచి వచ్చి అక్కడ నుంచి కూడా బస్సు కూడా ఉంది. సో రాబోయే టైంలో మిగతా ఇష్యూస్ కూడా అన్ని అడ్రస్ చేసి అందరికి కూడా అనుకూలంగా ఉండేందుకు మలిచేందుకు ప్రయత్నాలు చేస్తాము.
Thank you. చూశారు కదా, మే 22వ తేదీన అయితే ఈ బేగంపేట్ ఆధునీకరించిన బేగంపేట రైల్వే స్టేషన్ ప్రధానమంత్రి వర్చువల్గా ప్రారంభిస్తారని చెప్పేసి కూడా సిపిఆర్ఓ శ్రీధర్ చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు ఈ రైల్వే స్టేషన్లో అన్ని రకాల సౌకర్యాలు అయితే అందుబాటులోకి తీసుకొచ్చారు. ఎస్కలేటర్ కావచ్చు, లిఫ్ట్ కావచ్చు, ర్యాంప్ కావచ్చు, అన్ని సౌకర్యాలు కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. విమానాశ్రయంలో ఎలా ఉంటాయో కూడా రైల్వే స్టేషన్లో ఆ విధంగా ఉండేలా చర్యలు తీసుకుంటున్నామని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు. కెమెరామ్యాన్ రాజేంద్రతో శ్రీనివాస్, oneindia telugu, Hyderabad.